వారికి వారు 40 సంవత్సరాలు నాకు అనుభవం ఉంది, రాజకీయ అనుభవం. 13-14 ఏళ్ళు నేను పరిపాలనలో ఉన్నానని చెప్పుకునేటువంటి పెద్దలు ఈ రకంగా అన్ని వ్యవస్థల్ని దిగజార్చినట్టుగా చివరికి శాసనసభ వ్యవస్థను కూడా దిగజార్చి ఈ రకంగా ఆయన సాంప్రదాయాలను కూడా తొంగలో తొక్కి సాంప్రదాయాల్ని కాలరాస్తూ ఆయన ఈ రకంగా ప్రవర్తించడం. ఇవాళ ఇది పేపర్ కవరేజ్ కోసం కాకపోతే, వాళ్ళకున్నటువంటి టీవీ ఛానల్ కవరేజ్ కోసం కాకపోతే ఇందులో ఏం పరమార్థం ఉంది అధ్యక్ష? ఏం మాట్లాడారు గౌరవ ముఖ్యమంత్రి గారు? ఏం మాట్లాడారు? ఏముంది? రోజు రోజు ఆయన జూమ్ ఛానల్లో రోజు వాళ్ళ సభ్యులందరినీ కూడా గంటలు గంటలు బుర్ర తినేయటం వల్ల వాళ్ళ బుర్రలు ఏమైనా ఖాళీ అయినాయో బాబు, మీరు సందర్భం లేకుండా మాట్లాడుతున్నారు. ఇవాళ ఎన్యూమరేషన్ జరుగుతుంటే, మీరు ఎన్యూమరేషన్ జరుగుతుంటే ఓ పక్కన ఇంకా అప్పుడే ఏమిచ్చావు ఏమిచ్చావు అని అడుగుతుంటే కాస్త బుర్ర ఖాళీ అయిపోయినట్టుందంటే, ఇవాళ వాస్తవాల్ని గ్రహించి మంచి జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మంచికి మంచి చెప్పాలి, ఈ జరిగేటి మంచిలో ఇంకొంచెం చేయండి, ఇలా ఇంకా మీరు చేసే మంచి తగ్గిందని చెప్తే బాగుండేది, ఆయన స్థాయికి ఆయన వయసుకి హుందాగా ఉండేది అనేది కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి చెప్తూ.
నిరంతరం రాజకీయం అధ్యక్ష. నిద్ర లేస్తే రాజకీయం, నిద్ర పోతే రాజకీయం. ఏంటింత దుర్మార్గం అని అడుగుతా ఉన్నాం మేము. ఏం సాధించారని అడుగుతున్నాం. ఇది రాజకీయ పతనానికి ఈరోజు ఈ బైఠాయింపు ఒక పరాకాష్ట అధ్యక్ష. ఆ రోజు వ్యవసాయం దండగన్నారు, ఈరోజు వ్యవసాయంపై చర్చే దండగ అంటున్నాడు. అసలు వారి పాలసీ ఏంటి? ఈ రాష్ట్రంలో రైతాంగం పట్ల వారు ఏం చెప్పబోతున్నారు? ఒక్క సలహా అన్న సూచన ఇస్తారేమో, ఇంకా ఇలా చేయండి, బెటర్గా ఇలా చేయండి అని చెప్తారేమో అనుకుంటే ఒక సలహా ఇవ్వలేదు, ఒక సూచన ఇవ్వలేదు. మొదలుపెట్టిన వెంటనే పాపం ఒక్క రెండు మాటలు మాట్లాడే లేదు ఆయన సభ్యులు రామానాయుడు గారు వెంటనే ఆ మైకిని లాక్కునే ప్రయత్నం. అంటే ఇవాళ ఉదయం నుంచి జరిగిన దాన్ని వక్రీకరించడం, బయటికి వేరే మార్గంలో పంపించడం, అంటే ఇంత బాగా వ్యవసాయానికి చేస్తుంది ఈ ప్రభుత్వం అనేది ఒక్క పేపర్లో కూడా ఒక టీవీలో కూడా రాకూడదు, ఎక్కడా ఒక వార్త కనపడకూడదు, ప్రజల దృష్టికి వెళ్ళకూడదు, వాళ్ళ దృష్టి మళ్లించాలి. ఇక్కడ ఏదో అన్యాయం జరిగిపోయినట్టుగా ప్రతిపక్ష పార్టీని రాచి రంపాన పెడుతున్నట్టుగా బిహేవ్ చేయాలనే విధంగా చేస్తా ఉన్నారు తప్ప ఏంటి అధ్యక్ష?
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రజలకంతా కూడా భరోసా ఇవ్వాలి అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంటే ఆయన మెసేజ్ ప్రజలకు వెళ్ళకూడదు అని చెప్పి ఈరోజు ఆ కుట్ర పడడం ఏంటి సార్? 40 సంవత్సరాల ఇండస్ట్రీ, దేశమంతా నేనే అన్ని కనిపెట్టాను, సెల్ ఫోన్ కనిపెట్టాను, ఎన్ని మాట్లాడేటువంటి వ్యక్తి ఏం సార్ ఆయన వయసుకు తగ్గ పనులు చేస్తున్నారా? ఆ ఆవేశం ఏంటి సార్? ఆ ఆవేశం ఏంది? ఆ చేతులు ఊపడం ఏంది? ఆ తిట్టడం ఏంది? ఆ ఏలు చూపించి బెదిరించేది ఏంది? ఏం సార్ ఇవి? ఒక సభలో సాంప్రదాయాలు ఉండవా? ఈరోజు ప్రజలకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది కదా, అది చెప్తుంటే డిక్టేట్ చేస్తారు సార్. సభను డిక్టేట్ చేసేటువంటి పరిస్థితి ఎవరిది?
చంద్రబాబు నాయుడు గారి డ్రామాలు తన తప్పులు ఎప్పుడైతే ప్రజల్లోకి వెళ్తున్నాయని అనుకుంటాడో ఏదో ఒక రూపంలో డ్రామాలాడి దాని సభని పక్కదో పట్టిస్తానికి ప్రయత్నం చేస్తాడు అధ్యక్ష. ఈరోజు మొసలి కన్నీరు కారుస్తున్న చంద్రబాబు నాయుడు గారు తన 14 సంవత్సరాల పరిపాలనలో రైతులకు ఏం చేశాడో ఒక్కటి చెప్పగలిగితే ఆయన కానీ ఆయన సహచరులు కానీ మేము ఒప్పుకుంటాం అధ్యక్ష. ఆయన పరిపాలన చేసిన 14 సంవత్సరాలు రైతులను మోసం చేస్తూ రైతులకు అన్యాయం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఏదో రైతుల పట్ల కపట ప్రేమ ప్రకటించి చూపించి నాటకాలు ఆడుతున్నారు అధ్యక్ష. దీన్ని ఖండిస్తున్నాం అధ్యక్ష. ఇప్పటికైనా సరే వారు వెళ్తే డిబేట్ చేద్దాం తప్పకుండా. షేమ్ మీకు చూపించుకోండి, షేమ్ మీకు మీరు చూపించుకోవాలి. ఎస్, షేమ్ మీరు చూపించుకోవాలి.